పొదలకూరు మండలం బిరదవోలు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. బిరదవోలు గ్రామంలో 40 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయాన్ని మంత్రి ప్రారంభించారు. బిరదవోలు గ్రామంలో నిర్మించిన సిమెంట్ రోడ్లు, డ్రైన్లను ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు.
గోవర్ధన్ రెడ్డి తప్పక ఇంకెవరు కూడా లేరని కూడా మీకు ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా
ఉద్దేశించి మన పొదలకూరు జడ్పీటీసీ సభ్యురాలు
ఆలయాన్ని ఈరోజు మనం ప్రారంభించాం. దానితో పాటు 28 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి రోడ్లు, సైడ్ కాలువలు, వీటిని ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. అంటే దాదాపుగా ఈ ఒక్కరోజే ఈ గ్రామానికి చేసినటువంటి సందర్భంగా 80 లక్షల పైచీలకు అభివృద్ధి కార్యక్రమాలని మనం ప్రారంభించుకున్నాం. ఒక గ్రామానికి రావడం, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మీ బాబుకే గ్యారంటీ లేదు, నీకే సీట్ షూరిటీ లేదు, మీ ఇద్దరికే గ్యారంటీ షూరిటీ లేనటువంటి వాళ్ళు మీరిద్దరు తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే ఏమి షూరిటీ? నీ బండబడ ఇన్నిసార్లు మోసం చేసుకునేటువంటి వాడు మరలా నేను షూరిటీ ఇస్తానని చెప్పి మాట్లాడితే ముఖాలుడున్న ఉమ్మేస్తాడని సిగ్గైనా ఉండాలి. ఏమీ లేనటువంటి వాడు ఈరోజు చెప్పాడు. ఏమని చెప్పాడు? మొన్నటిదాకా మీరు గమనించారో లేదో, సైదాపురంలో క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతుంది, దానికి సంబంధించి గోవర్ధన్ రెడ్డికి భాగం ఉంది అని చెప్పి చెప్పాడు. చలో సైదాపురం అని పోయాడు. చలో సైదాపురం ఎక్కడి నుంచి పోయాడు? మనం ఈ గ్రామానికి కొత్తగా రోడ్డు పెంచాము, ఇందాక చెప్పరా రోడ్డు 1,20,00,000 రూపాయలు చేసినటువంటి రోడ్డు. ఆ రోడ్డు గుండా ఈ దారిని పోయి మళ్ళీ ఇక్కడి నుంచి మా రాజుపాలెం మీదుగా కట్టుబడిపల్లికి పోయి ఆ నుంచి సైదాపురం పోయాడు. ఆడపోయి ఏం చెప్పాడు? ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుంది సైదాపురంలో, దీంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డికి వాటా ఉంది అని చెప్పి చెప్పాడు. బానే ఉంది. నేను అనేక సందర్భాల్లో ఛాలెంజ్ విసిరా, మరలా నీకు ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నా, నా పాత్ర ఉందన్న నువ్వు ఎందుకు ఈరోజు నోరు మూసుకొని కూర్చున్నావు? అక్రమ మైనింగ్ మీద ఎందుకు మాట్లాడలేదు?
ఇక్కడికి వెళ్ళినటువంటి నీకు వాళ్ళు బేరం పెడితే మేము 8 మంది 8 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఉన్నాం, ముగ్గురు జిల్లా నాయకులు ఉన్నారు, 11 వాటాలు నువ్వు నాకు ఇస్తే ఈరోజు నేను దాని గురించి తప్పుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర 11 వాటాలు కొట్టేసి లోపలేసుకుని ఈరోజు సైదాపురంలో అక్రమ మైనింగ్ గురించి ఏది చెప్పినా సరే నోరు మూసుకొని మళ్ళీ పోయి ఇక్కడ ఉన్నటువంటి తాటిపర్తి దగ్గర రుస్తుం మైన్లో 2 రోజులు పడుకొని కొచ్చాల చేత కొట్టించుకుని దోమలు కుట్టించుకొని మరలా ఈరోజు వాళ్ళ దగ్గర ఏం ముట్టని చెప్పాడో మరలా దాన్ని వదిలేసి నిద్రలేస్తే నీ బ్రతుకంతా అవినీతి సంపాదన, బెదిరింపులు, బ్లాక్ మెయిల్ చేయడం తప్ప మరొకటి నీ జీవితంలో నీ జన్మలో నీకు అలవాటైనటువంటి విద్య ఏదన్నా ఉందా అనేటువంటిది సందర్భంగా అడుగుతున్నా. నిన్నటిదాకా చెప్పాడు నెల్లూరు కోర్టులో దొంగతనం జరిగింది, దీనికి గోవర్ధన్ రెడ్డి భాగస్వామ్యం ఉంది అని చెప్పాడు. దాన్ని నమ్మి పాపం ఈ పనికి మాలోడు మాటలు నమ్మి నేల టికెట్ కాడిది చంద్రబాబు చెప్పాడు గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉందని. వాడు లోకేష్ మురిగాడు, గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉందని. ఈ రోజు సిబిఐ అనేటువంటిది ఈ దేశంలో అత్యుత్తమైనటువంటి సంస్థ, నా మీద విచారణ చేస్తుంది అంటే ధైర్యంగా హైకోర్టుకు వెళ్ళి చెప్పా, ఏమీ అభ్యంతరం లేదు, చంద్రబాబు నాయుడు లాగా నాకు సిబిఐ మీద భయం లేదు, సిబిఐ విచారణ అంటే నేను వెనకాడను. చంద్రబాబు అవినీతి పరుడు కాబట్టి సిబిఐ విచారణకి వెనకాడాడు తప్ప నేను నీతిమంతుడిని కాబట్టి నా మీద సిబిఐ విచారణ నాకు అభ్యంతరం లేదని కోర్టుకు చెప్పా. సిబిఐ విచారణ పూర్తి చేసి గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు అని చెప్పిన తర్వాత ఈ విధవలంతా ఈరోజు ముఖాలు ఎక్కడ పెట్టుకోవాలన్న చేత కాకుండా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి.